మహిళా సంఘం, మహిళా సంఘాలు అన్ని కూడా దేశవ్యాప్తంగా ఇవాళ డిమాండ్ చేస్తున్నాయి.
ఒకసారి విడిచిపెట్టండి.
ఇవాళ దేశవ్యాప్తంగా
అసలు రోడ్డు మీద మీరు ఎలా డిమాండ్ చేస్తారు?
ఇవాళ ఆందోళనలో పాల్గొన్నారు. మరి మన రాష్ట్రంలో కూడా
రోడ్డు మీద మీరు డిమాండ్ చేయకూడదు. ఏ పర్సనల్ ఏ అర్జెంట్ ప్రాబ్లం ఉంటుందో మీరు ఎలా డిమాండ్ చేస్తారు రోడ్డు మీద?
మహిళలందరికీ ఇవాళ ప్రత్యేక రక్షణ కల్పించాల్సిన బాధ్యత
మరి వదలండి.
ఆయా లేకపోతే టీచరా?
ఎవరు?
మీరు
ఇదమ్మా.
మేము టీచర్.
టీచర్లేనా? ఏ ఊరమ్మా?
బస్సులో ఒక అమ్మాయిని 16
మాదా పాలకొండ.
ఆ,
మంది అత్యాచారం చేసిన ఒకవైపు నిర్భయ, ఒకవైపు దిశ, చట్టాలు చట్టాలు చెప్తా ఉన్నారు.
మా అమ్మ అంగన్వాడి టీచరే. బూర్జ బూర్జ.
కానీ ఇవాళ చట్టవారు చేసే
ఉమ్. హేమప్రభ గారు ఉన్నారు కదా, అందుకని తీస్తాను.
అవును.
సమగ్ర విచారణ జరిపించడంలో కానీ, దోషుల్ని పట్టుకోవడంలో కానీ, వారు శిక్షించడంలో కానీ ఇవాళ జాప్యం చేస్తూ వాళ్ళ పక్షాన ఈ ప్రభుత్వాలు కాపలా కాస్తున్నాయంటే దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలా? సభ్య సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తుందని చెప్పేసి మనం ఇవాళ అర్థం చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అంటారు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి మాట్లాడటం ద్వారా ఇది జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు.
50 రూపాయలకే 4 కట్టడము ఒక
8 సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచారం చేస్తే 8 సంవత్సరాల అమ్మాయి ఎవరితో మాట్లాడుతుంది? ముసలాళ్ళ మీద అత్యాచారం చేస్తే ఆవిడ ఎవరితో మాట్లాడుతుంది? ఈ రోజు సోషల్ మీడియాలో అసభ్యకరమైన